పెళ్లికి బాజాలు. మీరు ఎప్పుడైనా విన్నారా అయిపోయిన పెళ్లికి సంబంధించిన బాజాలు? దావోస్లో సీఎం మంత్రులు చేసేది ఇదేనా? గతంలోనే 40 పైగా కంపెనీలతో సమావేశాలు, ఎలక్షన్ కోడ్తో ఆగిన ఒప్పందాలు, MOU చేసుకొని పబ్లిసిటీ చేసుకోవడమే తర్వాయి. ఇప్పటికే PR content సిద్ధం చేసుకున్న కాంగ్రెస్ మీడియా అయిపోయా. ఇక్కడ గతంలో ఎన్నికల కోడ్కు ముందుకే తెలంగాణలో పెట్టుబడి పెట్టడానికి ఆల్రెడీ కేటీఆర్కు సంబంధించి వాళ్ళతో అనేక రకాలుగా చర్చించులు అన్నీ సిద్ధమైపోయినాయి. దాంతో ఇప్పుడు ఏం జరుగుతున్నది అంటే దాన్నే ఇప్పుడు తెర మీదకి తీసుకొచ్చి ఇగో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కంపెనీలకు వచ్చిన అద్భుతమైన తెలంగాణలో పెట్టుబడులు పెట్టాయి. ఎట్లా అంటే వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? గోడకు సున్నాలు వేసేటోళ్ళు, చచ్చిపోయిన శవాలకు మేకప్ పెడతారు చూడు, ఆ టైప్ అన్నట్టు. చేసేది ఒకటైతే చెప్పుకునేటోడు ఒకడు. గిదే జరుగుతున్నది గీ తెలంగాణలో. ఇక చూడుర్రి, 40 పైగా కంపెనీలతో ఆల్రెడీ సమావేశాలు అయిపోయినాయి, ఎలక్షన్ కోడ్తో ఒప్పందాలు మాత్రమే ఆగినాయి. ఆ ఒప్పందాలు ఇప్పుడు చేసుకుని వచ్చే నేనే చేసిన బ్రాంచ్ గట్లెట్లుంటుంది అనే కథ ఇప్పుడు వస్తుంది చూడుర్రి మీరు. ఇది రేవంత్ రెడ్డి గారి పరిస్థితి. ఇక మరి IT మంత్రి ఉన్నాడు కదా శ్రీధర్ బాబు, పాపం అన్నను కూడా పక్కకు పెడతాను, ఎక్కడ డామినేట్ చేస్తాడో మరి. ఏంది మంచి చాకచక్యంగా అన్ని భాషలలో అనర్గళంగా మాట్లాడగలరు. సూత కూడా పిల్ల మంచిగానే ఉన్నాడు మినిస్టర్ కాబట్టి ఇతర దేశాలకు ఏడెళ్తేనా నన్ను డామినేట్ చేస్తాడు అని పక్కకు పెడతాడట. ఇది కూడా ఒక లొల్లి జరుగుతుంది ఇప్పుడు, ఇది కూడా ఒక లొల్లి జరుగుతున్నది.